Welcome to hashtag. నేను మీ వెంకట్. ప్రస్తుతం ఏదైతే జాబ్ క్యాలెండర్ సంబంధించి అసెంబ్లీలో చట్టబద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి, సో దీనికి ఏదైతే చనగాని దయాకర్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సంబరాలను చెప్పుకోవచ్చు. సో మనతో మాట్లాడడానికి చనగాని దయాకర్ ఉన్నారు. సో చెప్పండి, ఈ 10 ఏళ్ల పాలన నుంచి ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ లేదు. ఇప్పుడు ఏదైతే మీ ప్రభుత్వం వచ్చి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం జరుగుతుంది, సో దీన్ని ఎలా చూడొచ్చు మనం?
ఇది చాలా గొప్ప పరిణామం. తెలంగాణలో ఒక అద్భుతం జరిగింది. ఇలా KCR గారు 10 ఏళ్ల కాలంలో ఉన్నప్పుడు నిరుద్యోగుల్ని పట్టించుకోలేదు. నిరుద్యోగుల్ని మొత్తం కూడా ఆగం చేసి నోటిఫికేషన్ లేక పారదర్శకమైన ఉద్యోగాలు ఇవ్వకుండా నిరుద్యోగ యువత అనేకమైనటువంటి ఆందోళనకు గురైనటువంటి పరిస్థితి మనం అందరం చూసినాం. కాబట్టి ప్రజలు, నిరుద్యోగులు, విద్యావంతులు Congress ప్రభుత్వాన్ని కోరుకున్నారు. Congress ప్రభుత్వం వస్తేనే, Congress వస్తేనే మాకు ఉద్యోగాలు వస్తాయని కోరుకున్నారు. కాబట్టి లక్షలాది మంది నిరుద్యోగ యువత ఇవాళ Congress ప్రభుత్వం రాగానే Congress పార్టీ, Congress ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఇవాళ నిరుద్యోగులకు పరిష్కారంగా ఇవాళ మొత్తం కూడా ఒక జాబ్ క్యాలెండర్ పరిష్కారాన్ని తీసుకొని వాళ్ళకు ఒక ఎవ్రీ ఇయర్ ప్రతి శాఖలో ఖాళీలను భర్తీ చేయడానికి ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. నిరుద్యోగ యువత కూడా దాన్ని స్వాగతించాలి, హర్షం వ్యక్తం చేయాలి. తెలంగాణలో నిరుద్యోగులకు ఒక మంచి రోజులు రాబోతా ఉన్నాయి అనడానికి ఇవాళ జాబ్ క్యాలెండర్ నిదర్శనం కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా క్యాబినెట్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నిరుద్యోగులు మొత్తం కూడా Congress ప్రభుత్వం తీసుకునే ప్రతి ఆలోచనను, ప్రతి ఒక్క దానికి కూడా నిరుద్యోగులందరూ కూడా అండగా ఉంటారు. నిరుద్యోగులు కాపాడుకొని ప్రభుత్వం తీసుకునే ఆలోచనను ప్రతి ఒక్కరు కూడా స్వాగతించాలని కూడా కోరుతా ఉన్నాం. ఇవాళ లైబ్రరీలో కావచ్చు, యూనివర్సిటీలో కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఒక పండగలాగా జరుపుకోవాలని కూడా కోరుతా ఉన్నాం.
సో ఏదైతే మీరు ఈ జాబ్ క్యాలెండర్ సంబంధించి నిరుద్యోగులకు అందరూ ఈ ఓయూలో చూసుకుంటే అందరు హ్యాపీగా ఉన్నారా? సో ఇంకా జాబ్ క్యాలెండర్ సంబంధించి ఏం చెప్తారు దాన్ని?
చాలా చాలా మంది ఇది జాబ్ క్యాలెండర్ అనేది 32 ఏళ్ల తర్వాత తెలుగు రాష్ట్రంలో ఇవాళ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కాబట్టి తెలంగాణలో నిరుద్యోగ నిర్మూలన కోసం ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. దీన్ని అందరూ కూడా స్వాగతించాలి.
సో మరొక అంశం ఏంటంటే సబితా ఇంద్రారెడ్డికి ఏదైతే క్షమాపణ చెప్పాలో Cm Revanth Reddy అని బీఆర్ఎస్ నాయకులు అంటారు, దీన్ని ఎలా చూస్తారు?
దీన్ని సబితా ఇందర్ రెడ్డి మీద మాట్లాడింది తప్పేం లేదు. ఆమె కావాలని ఆమె Congress పార్టీకి ద్రోహం చేసింది. Congress పార్టీకి గొప్ప అవకాశాలు ఇస్తే దాన్ని ఒక పూర్తిగా విస్మరించింది. కాబట్టి ఆమె ఇలా Congress పార్టీకి ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఇవాళ ఆడవాళ్ళను అడ్డం పెట్టుకొని, ఆడపడుచులను అడ్డం పెట్టుకొని కేటీఆర్ రాజకీయం చేస్తూ ఉన్నాడు. ఇది ఎల్లకాలం తగదు. Congress పార్టీ ఒక డెమోక్రటిక్ పార్టీ. ఇవాళ మహిళలకు అన్ని వర్గాలకు స్థానం లభిస్తూ ఉంది Congress పార్టీ ద్వారానే అనేది కూడా మేము నమ్ముతా ఉన్నాం. ఇక్కడ ప్రజల్లో కూడా అదే ఉంది.
సో బీఆర్ఎస్ నేతలు సభ్యత్వం రద్దు అవుతుందని ఏదైతే మీ నేతలు అన్నారు, సో దానికి కౌంటర్ గా బీఆర్ఎస్ సంబంధించిన మీరు యుఎస్ఎల్ వచ్చేసరికి మీ సభ్యత్వమే రద్దు అవుతుంది సీఎం గారు అని చెప్పేసి ఘాటు వ్యాఖ్యలు చేశారు. దీన్ని ఎలా చూడొచ్చు?
నేనేమంటున్నాను, ముఖ్యమంత్రి గారు ఒక పోరాటం చేసి ఒక యుద్ధం చేసి గెలిచిండు. ప్రజల ఆమోదంతో ప్రజాస్వామిక పద్ధతిలో ఒక ఓటు బ్యాంకు ద్వారా వచ్చిండు. ఎవరు అట్లా గాలి మాటలు మాట్లాడితే, వెకిలి మాటలు మాట్లాడితే ఎక్కడ కూడా ఇది అగమయ్యేది కాదు. ప్రజల గుండెల నిండా Congress పార్టీ ఉంది. Congress ప్రభుత్వాన్ని ప్రజలు కోరుకున్నారు, ప్రజలు గెలిపించుకున్నారు.
సో మీ జాబ్ క్యాలెండర్ సంబంధించి ఎలాంటి సంబరాలు చేశారు ఓయూలో మీరు?
ఇలా అదే ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం చాలా చారిత్రాత్మకం. ఇది మేము స్వాగతిస్తా ఉన్నాం. ముందు ముందు కూడా నిరుద్యోగులతో ఇదే స్ఫూర్తితో ముందుకెళ్ళాలి. నిరుద్యోగుల కోసం ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం వాళ్ళ భవిష్యత్తుని ఆలోచన చేసి ప్రభుత్వం ఈ రోజు నిర్ణయం తీసుకుంది.
Okay, right, thank you. So మొత్తానికి చనగాని దయాకర్ చెప్తున్నటువంటి పరిస్థితి ఇది.